మరో విషాదకర ఘటన. కార్తీక మాసం శనివారం కావడంతో దర్శనాల కోసం వెళ్ళినటువంటి భక్తులు ప్రాణాలు కోల్పోయారు. తొక్కిసలాటలో భక్తులు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు వరుసగా జరుగుతున్నా పోలీసులు కళ్ళు తెరిచినట్టు కనిపించట్లేదు. ప్రభుత్వం తగిన భద్రత ఏర్పాటు చేయడంలో విఫలమవుతున్నట్టు భావించాల్సి ఉంటుంది. దాంతో ప్రస్తుతం kasibugga వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది పైగా ప్రాణాలు కోల్పోయినట్టు వార్తలు వస్తున్నాయి. kasibugga శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది. kasibugga వెంకటేశ్వర స్వామి టెంపుల్ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. చాలా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. సహజంగా శనివారం పూట ఇక్కడికి చాలా ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అందులోనూ కార్తీక మాసం కావడంతో ఇంకా ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి తరలి వచ్చారు. ఇక్కడ భక్తులు తరలి వచ్చిన తర్వాత అక్కడ తగిన భద్రతా ఏర్పాట్లు లేకపోవడంతో, పోలీసులు అక్కడ ఏమాత్రం భద్రత కల్పించకపోవడంతో భక్తుల మధ్య తోపులాట జరిగింది. ఈ తోపులాటలో కింద పడిపోయినటువంటి వాళ్ళు, అందులోనూ మహిళలు ఊపిరాడక ప్రాణాలు కోల్పోయినట్టుగా చెప్తున్నారు. చాలా పెద్ద సంఖ్యలో గాయాలు పాలయ్యారు. ఇప్పటికే 9 మంది మరణించినట్టుగా కథనాలు వస్తున్నాయి. మృతుల సంఖ్య ఇంకా పెరగొచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. చాలా కలచివేసేటువంటి ఘటన. చాలా ప్రముఖమైనటువంటి ఆలయంగా ఇక్కడ చాలామంది చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ భావిస్తారు. పలాస, kasibugga రెండు జంట పట్టణాలుగా కూడా పిలుస్తుంటారు. ఈ జంట పట్టణాల నుంచి ప్రతి శనివారం కూడా ఈ ఆలయానికి భారీ సంఖ్యలో తరలి వస్తుంటారు. అందులోనూ ప్రస్తుతం కార్తీక మాసం శనివారం కూడా కావడంతో ఇంకా ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి భక్తులు తరలి వచ్చారు. అయితే భక్తులు భారీ సంఖ్యలో వచ్చినప్పటికీ అక్కడ పోలీసులు ఏ మాత్రం మోహరించిన దాఖలాలు లేవు. కనీసం భద్రత ఏర్పాటు చేసిన ఆనవాళ్లు లేవు. క్యూ లైన్లని క్రమబద్ధీకరించిన ప్రయత్నమే జరగలేదు. దీంతో ఈ వ్యవహారం మీద ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగే దానికి దారి తీయొచ్చు అన్నట్టుగా చాలామంది ఉదయం నుంచి అంచనా వేస్తున్నారు. ఈ అంశం మీద స్థానికంగా ఉండే Kasibuggaకు చెందిన జగదీష్ అనేటువంటి వ్యక్తి ఆలయ నిర్వాహకులు కూడా ఫిర్యాదు చేశారు. కనీసం పోలీసులు పిలిచి భద్రత ఏర్పాటు చేయండి, భక్తుల మధ్య తోపులాట జరుగుతుంది, అది తొక్కిసలాటగా మారే ప్రమాదం జరగవచ్చు, తొక్కిసలాట జరిగితే తీవ్రమైన నష్టం ఉంటుంది అంటూ జగదీష్ అనేటువంటి భక్తుడు అక్కడ ఫిర్యాదు కూడా చేశారు. కానీ మేము పిలిచినా పోలీసులు రారు, పోలీసులు ఇక్కడ అరకొరగా వచ్చి ఏర్పాట్లు చేయగలిగే పరిస్థితి లేదు, వాళ్ళని చాలాసార్లు చెప్పినా రాలేదు అన్నట్టుగా ఆలయ నిర్వాహకులు నిర్లక్ష్యం ప్రదర్శించారు. దాంతో చివరికి అది తొక్కిసలాట వరకు వెళ్ళింది. ఇది చాలా విషాదకరమైనటువంటి ఘటన. ఈ ఒక్క ఏడాదే తిరుమలలో వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం కోసం వచ్చినటువంటి వాళ్ళు అరడజన మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత సింహాచలం అప్పన్న దేవస్థానంలో గోడ కూలి చాలామంది భక్తులు ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. ఇప్పుడు kasibugga వెంకటేశ్వర ఆలయంలో భక్తుల ప్రాణాలు కోల్పోవడం, ఇట్లా అనేక చోట్ల ఆలయాల్లో కూడా భక్తులకి భద్రత లేదంటే ఏమనాలి అనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఆలయాల్లో సైతం భక్తులకి తగిన భద్రత కల్పించడంలో యంత్రాంగ వైఫల్యం దేనికి సంకేతం అనేటువంటి కలవరం కలుగుతోంది. పోలీసులు కానీ, స్థానిక అధికారులు కానీ, దేవాదాయ శాఖ కానీ అలాంటి ఆలయాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నప్పుడు అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాల్సి ఉంటే, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటే ఎటువంటి ఏర్పాట్లు చేయకుండా నిర్లక్ష్యం వహించి ఇప్పుడు చాలామంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమయ్యారు. అందులో మహిళా భక్తులు ఉదయం నుంచి క్యూ లైన్లో ఉండి అలసిపోయి ఎంతసేపటికి క్యూ లైన్ తరగకపోవడంతో ఆ క్యూ లైన్లోనే ముందు వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నటువంటి ఆతృతలో తొక్కిసలాటకి కారణమైనట్టుగా చెప్తున్నారు. దాంతో ఒక్కసారిగా ఒకరి మీద ఒకరు భక్తులు పడిపోవడంతో 9 మంది దాటిపోయి కూడా మృతుల సంఖ్య ఉండొచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే చాలా మంది క్షతగాత్రుల్ని ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు. స్థానికంగా వాళ్ళందరికీ మెరుగైన వైద్యం అందకపోతే అవసరమైతే శ్రీకాకుళం కానీ వైజాగ్ కేజీహెచ్ కానీ తరలించే ఆలోచనలో కూడా ఉన్నారు. మెరుగైన వైద్యం అందించాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశించింది. అయితే మొదట మాత్రం స్థానిక యంత్రాంగం నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రభుత్వ అధికారులు పూర్తిగా అక్కడ ఏమాత్రం శ్రద్ధ పెట్టిన దాఖలాలు కనిపించట్లేదు. ఆలయ నిర్వాహకులు ఏమాత్రం భక్తుల మీద దృష్టి పెట్టిన ఆనవాళ్లు లేవు. మొత్తంగా ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి వీళ్ళంతా కారణమైనట్టు భావించాల్సి ఉంటుంది. తిరుమల, తర్వాత సింహాచలం, ఇప్పుడు kasibugga అన్నట్టుగా ఆలయాల్లోనే భక్తులు ప్రాణాలు కోల్పోతున్నటువంటి వైనం మాత్రం అత్యంత ఆందోళనకరంగా భావించాల్సి ఉంటుంది.